ఇక డీటెయిల్స్ లోకి వెళ్తా మరో లిస్టు విడుదల చేసింది TDP. నాలుగు లోక్సభ, తొమ్మిది అసెంబ్లీ స్థానాలకు TDP అభ్యర్థులను ప్రకటించారు. భీమిలి సీటు గంటా శ్రీనివాసరావుకు కేటాయించారు. చీపురుపల్లి నుంచి కళా వెంకట్రావు, పాడేరు నుంచి కిల్లు వెంకట రమేష్ నాయుడుకి కేటాయించారు. ఇక దర్శి విషయానికి వస్తే దర్శి గొట్టిపాటి లక్ష్మి, రాజంపేట సుగవాసి సుబ్రహ్మణ్యం, ఆలూరు వీరభద్రగౌడ్, గుంతకల్లు గుమ్మనూరు జయరాంకి, అనంతపురం అర్బన్ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కి, కదిరి కందికుంట వెంకట ప్రసాద్కి కేటాయించారు. ఈ లిస్టుతో TDP పోటీ చేస్తున్నటువంటి నూట నలభై నాలుగు అసెంబ్లీ స్థానాలపై క్లారిటీ వచ్చేసినట్టే అయింది. లాస్ట్ మినిట్ వరకు కూడా సస్పెన్స్ గా ఉన్నటువంటి భీమిలి గుంతకల్లులో గంటా శ్రీనివాస్, మాజీ మంత్రి జయరాం పేర్లు ఖాయమయ్యాయి. బీజేపీ కూడా పది సీట్లు ప్రకటించింది. ఇక కూటమిలో జనసేన మూడు అసెంబ్లీ సీట్లు, ఒక ఎంపీ సీటు పెండింగ్ గా ఉన్నాయి. TDP మరో లిస్టు విడుదల చేసింది. నాలుగు లోక్సభ, తొమ్మిది అసెంబ్లీ స్థానాలను ప్రకటించింది TDP. భీమిలి సీటు గంటా శ్రీనివాసరావుకు కేటాయించారు. చీపురుపల్లి కళా వెంకట్రావు, పాడేరు కిల్లు వెంకట రమేష్ నాయుడు, దర్శి గొట్టిపాటి లక్ష్మి, రాజంపేట నుంచి సుగవాసి సుబ్రహ్మణ్యంకి టికెట్ కేటాయించినట్టుగా తెలుస్తోంది. అయితే ఆలూరు వీరభద్రగౌడ్, గుంతకల్లు గుమ్మనూరు జయరాంకి కేటాయించారు. అనంతపురం అర్బన్ విషయానికి వస్తే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కి టికెట్ అందించారు. కదిరి నుంచి కందికుంట వెంకట ప్రసాద్ కి టికెట్ దక్కింది. ఈ లిస్టుతో TDP పోటీ చేస్తున్నటువంటి నూట నలభై నాలుగు అసెంబ్లీ స్థానాలపై క్లారిటీ వచ్చినట్టే అయింది. అయితే లాస్ట్ మినిట్ వరకు కూడా సస్పెన్స్ గా ఉన్నటువంటి భీమిలి గుంతకల్లులో గంటా శ్రీనివాస్, మాజీ మంత్రి జయరాం పేర్లు ఖరారయ్యాయి. బీజేపీ కూడా పది సీట్లు ప్రకటించింది. ఇక కూటమిలో జనసేన మూడు అసెంబ్లీ సీట్లు, ఒక ఎంపీ సీట్ పెండింగ్ లో ఉన్నాయి. మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు అందిస్తారు. ఎంపీ రావు, జనసేనలో ఇంకా మూడు అసెంబ్లీ సీట్లు కూటమిలో భాగంగా అటు జనసేన మూడు అసెంబ్లీతో పాటుగా ఒక ఎంపీ సీటు కూడా పెండింగ్ లో పెట్టినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి ఎప్పుడు ఈ అభ్యర్థుల పేర్లు బయటకు వచ్చే అవకాశాలున్నాయి?
జనసేనకు సంబంధించి ఈరోజు అంటే ముప్పై తేదీ నుంచి రేపటి నుంచి పవన్ కళ్యాణ్ వారాహి యాత్రకు కూడా వెళ్తున్నారు కాబట్టి మ్యాక్సిమం ఈరోజు సాయంత్రం కల్లా కూడా జనసేన పెండింగ్లో ఉన్నటువంటి మూడు అసెంబ్లీ స్థానాలు, ఒక ఎంపీ స్థానం మచిలీపట్నం ఎంపీ స్థానానికి సంబంధించి ఈరోజు సాయంత్రం కల్లా కూడా ఒక అధికారికంగా ఒక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. దానికంటే జనసేన పెండింగ్లో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలకు మినహా మిగిలినటువంటి నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి నూట డెబ్బై రెండు స్థానాలకు కూటమికి సంబంధించినటువంటి నూట డెబ్బై రెండు స్థానాలకు కూడా ఈరోజు TDP ఇచ్చినటువంటి ఫైనల్ లిస్ట్ తోటి మొత్తం నూట డెబ్బై రెండు స్థానాలకు ఒక క్లారిటీ వచ్చినట్లుగా అయింది. అలాగే ఎంపీ స్థానాలకు సంబంధించి కూడా ఇరవై నాలుగు ఎంపీ స్థానాలకు కూడా ఒక క్లారిటీ వచ్చింది. అయితే ఈరోజు TDP ప్రకటించినటువంటి అఫీషియల్గా అయితే తొమ్మిది అసెంబ్లీ స్థానాలను ప్రకటించినప్పటికీ కూడా గతంలో ఇచ్చినటువంటి ఒక స్థానాన్ని మార్పు చేసింది. అది కదిరి స్థానానికి సంబంధించి కదిరి గతంలో కదిరి స్థానాన్ని కందికుంట ప్రసాద్ సతీమణికి కేటాయించారు. అయితే కందికుంట ప్రసాద్ మీద కొన్ని కేసులు ఉండటం వల్ల మళ్ళీ లీగల్గా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో కందికుంట ప్రసాద్కు మొదట్లో టికెట్ ఇవ్వలేదు. ఆయన సతీమణికి టికెట్ ఇచ్చారు. అయితే తాజాగా కోర్టులో ఉన్నటువంటి కేసులన్నీ కూడా వీగిపోవడంతో తాజాగా కందికుంట ప్రసాద్కు టికెట్ కేటాయిస్తూ కూడా ఈ రోజు ఇచ్చినటువంటి జాబితాలో ఆయన పేరును అఫీషియల్గా ప్రకటించారు. మరొక కీలకమైనటువంటి స్థానాలు గంటా శ్రీనివాసరావు తన పంతాన్ని నెగ్గించుకున్నారని చెప్పుకోవచ్చు. భీమిలి నాకు ఇవ్వండి, విశాఖపట్నం జిల్లాలో నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు మీద గంటా సత్య గంటా శ్రీనివాసరావు అనేక రకాలుగా ఒత్తిడి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఆయన చంద్రబాబుతో మూడు సార్లు భేటీ అయినటువంటి సందర్భంలో కూడా భీమిలే అవకాశం ఇవ్వండి, చీపురుపల్లి కంటే కూడా నాకు భీమిలే అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఆయన కోరారు. ఎట్టకేలకు అనేక సర్వేలు చేసిన తర్వాత భీమిలి టికెట్ను మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుకు కేటాయించారు. అలాగే చీపురుపల్లికి గంటా వెళ్తారని అనుకున్నప్పటికీ కూడా చివరి నిమిషంలో చీపురుపల్లి టికెట్ను గతంలో ఎచ్చెర్ల నుంచి పోటీ చేసినటువంటి కళా వెంకట్రావుకు, మాజీ మంత్రి కళా వెంకట్రావుకు చీపురుపల్లి స్థానాన్ని కేటాయించారు. ఈ రెండు కీలకమైనటువంటి స్థానాలు. మరొక కీలకమైనటువంటి స్థానము గుమ్మనూరు జయరాంకు ఆలూరు కేటాయిస్తారా, గుంతకల్లు కేటాయిస్తారా అనే సస్పెన్స్ కూడా సస్పెన్స్ కూడా ఫుల్ స్టాప్ పడింది. ఆలూరు జయరాం గుమ్మనూరు జయరాంకు మాజీ మంత్రికి గుంతకల్లు టికెట్ని కూడా కేటాయించారు. మిగిలినటువంటి స్థానాలు చూసుకున్నట్లయితే పాడేరు ఇది పొత్తులో భాగంగా బీజేపీకి కేటాయిస్తారని అనుకున్నారు. కానీ పాడేరు నుంచి మళ్ళీ TDP అభ్యర్థిని రంగంలోకి దింపుతున్నారు. పాడేరు నుంచి కిల్లి వెంకట రమేష్ నాయుడుకు కేటాయించారు. అలాగే దర్శి గొట్టిపాటి లక్ష్మి, దర్శి టికెట్ను కూడా చివరి నిమిషం వరకు కూడా మాజీ మంత్రి సిద్ధారాఘవరావు పార్టీ చేరతారు, పార్టీలోకి చేరతారు, ఆయనకు కేటాయించాలని కూడా ఇప్పటి వరకు కూడా పెండింగ్లో పెట్టారు. అయితే సిద్ధారాఘవరావు రెండు రోజుల క్రితమే సీఎం జగన్తో భేటీ అవడం, ఆయన TDP లోకి రానని చెప్పేయడంతో ఆ స్థానాన్ని గొట్టిపాటి లక్ష్మికి కేటాయించారు. రాజంపేట నుంచి ముందుగానే అనుకున్నట్లుగానే సుగవాసి సుబ్రహ్మణ్యంకు రాజంపేట టికెట్ కేటాయించారు. అనంతపురం అర్బన్ మాజీ అనంతపురం అర్బన్ నుంచి ప్రభాకర్ చౌదరి ఆయనకు టికెట్ కోసం ఎంతో ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ప్రభాకర్ చౌదరికి అనేక సర్వేలు చేయడం చేసిన అనేక సర్వేల్లో కూడా చాలా సర్వేల్లో కూడా ప్రభాకర్ చౌదరికి అంత అనుకూలంగా రాకపోవడంతో ప్రభాకర్ చౌదరి స్థానంలో అనంతపురం అర్బన్ టికెట్ను దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, పంచాయతీరాజ్ ఛాంబర్లో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కు TDP టికెట్ను కన్ఫర్మ్ చేసింది. సో ఇవి మొత్తంగా ఎమ్మెల్యే స్థానాలకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఎనిమిదే మనం అఫీషియల్గా ఎనిమిది స్థానాలు అని చెప్పుకోవాలి. ఒకటి ఆల్రెడీ కేటాయించినటువంటి స్థానాన్ని మార్పు చేశారు కాబట్టి మొత్తంగా తొమ్మిది మందితోటి ఈరోజు జాబితా విడుదల చేశారు. అలాగే ఎంపీ స్థానాలకు సంబంధించి మొత్తం పదిహేడు ఎంపీ స్థానాలకు గాను మొదట్లో మొదటి విడత జాబితాలో పదమూడు స్థానాలు ప్రకటించారు. మరొక పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు స్థానాలకు కూడా అభ్యర్థులను ఖరారు చేస్తూ కూడా TDP అధినేత చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు. దీంట్లో ఒకటి కీలకమైనది ఒంగోలు ఎంపీ స్థానము. ఒంగోలు నుంచి మాగుంట రాఘవరెడ్డి అంటే శ్రీనివాసులు రెడ్డి కొడుక్కిస్తారని అనుకున్నప్పటికీ కూడా ఆయన మీద కొంచెం కేసులు ఉండడం వల్ల రాఘవరెడ్డి స్థానంలో మాగుంట శ్రీనివాసులు రెడ్డికి ఆల్రెడీ టికెట్ను కూడా కన్ఫర్మ్ చేశారు. అలాగే విజయనగరం నుంచి కలిశెట్టి అప్పలనాయుడుకు మా విజయనగరం ఎంపీ టికెట్ కన్ఫర్మ్ చేశారు. అనంతపురం నుంచి అంబికా లక్ష్మీనారాయణ వ్యాపారవేత్త, స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారవేత్త అంబికా లక్ష్మీనారాయణకు టికెట్ కేటాయించారు.
కడపకు వచ్చేసి భూపేష్ రెడ్డి, భూపేష్ రెడ్డికి కడప టికెట్ కూడా కన్ఫర్మ్ చేశారు. భూపేష్ రెడ్డి ప్రస్తుతం జమ్మలమడుగు TDP ఇన్ఛార్జిగా ఉన్నారు. మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి ఫ్యామిలీ నుంచి మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డికి స్వయాన సోదరుడు భూపేష్ రెడ్డి, ఆయనకు ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగు టికెట్ బీజేపీకి కేటాయించడంతో భూపేష్ రెడ్డికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో కడప ఎంపీ టికెట్ను భూపేష్ రెడ్డి
ఎస్ ఎంపీ రావు, కొంతమంది అసంతృప్త నేతలు ప్రచారం చేస్తున్నట్టుగా బీఫామ్ అందుకునే వరకు కూడా ఏమైనా చేంజెస్ జరగచ్చు, అభ్యర్థి పేరు అనౌన్స్ చేయగానే సరిపోదు, బీఫామ్ అందుకున్న తర్వాతే లెక్క అంటున్నారు. మరి ఇలాంటి చేంజెస్ ఏమైనా జరగచ్చా?
ఖచ్చితంగా అంటే ఇప్పటి వరకు కూడా మొత్తం అఫీషియల్గా ప్రకటించేశారు కాబట్టి రెండు మూడు స్థానాలకు సంబంధించి అయితే మార్పులు చేర్పులు ఉండవచ్చు అని చెప్పేసి అయితే TDP వర్గాల్లో చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ నిన్న నిన్న చూసినట్లయితే బీజేపీ ప్రకటించినటువంటి స్థానాల్లో ఆల్రెడీ TDP రెండు స్థానాలను ప్రకటించేస్తే ఆ స్థానాలను మార్పు చేసి బీజేపీ కేటాయించారు. సో ఇంకా మొన్న రీసెంట్గా వర్క్షాప్లో కూడా చంద్రబాబు చంద్రబాబు నిర్వహించినటువంటి వర్క్షాప్లో కూడా TDP వర్క్షాప్లో కూడా మరొక ఇరవై ఐదు రోజుల్లో మరోసారి సమావేశం నిర్వహిస్తాయి. ఈ ఇరవై ఐదు రోజుల్లో ఎవరిదైనా పనితీరు బాగోపోతే మళ్ళీ వాళ్ళకి TDP ఆఫీస్ నుంచి పిలుపు వస్తుందని చెప్పేసి సున్నితంగా హెచ్చరించినటువంటి పరిస్థితి. వీరి మీద అంటే ఇప్పటికే ప్రకటించినటువంటి అభ్యర్థుల మీద ప్రతి వారం కూడా వారి యొక్క రిపోర్ట్ ఏ విధంగా ఉన్న దాని మీద కూడా TDP అధినేత ఎప్పటికప్పుడు నివేదికలు తెచ్చుకుంటున్నారు. ఎక్కడైనా పరిస్థితి బాగోలేదు అంటే ఖచ్చితంగా వారిని మారుస్తామని ఒక సంకేతాలు కూడా ఇస్తున్నారు. దీంట్లో భాగంగా నెల్లూరు జిల్లా నుంచి ఒకరి పేరు, అలాగే రాయలసీమలో ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు కూడా మారే విధంగా కూడా TDP అధినేత ఇప్పటికే ఇప్పటికే TDP తెప్పించుకున్నటువంటి నివేదికల ప్రకారం అయితే ఒక మూడు నుంచి నాలుగు స్థానాలు కూడా మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉన్నట్లుగా కూడా TDP వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. అసంతృప్తులు కూడా ఇదే రకమైనటువంటి ధీమాతో ఉన్నారు. ఖచ్చితంగా చివరి నిమిషం వరకు కూడా మనం ఉదయం చూసుకున్నట్లయితే రఘురామ కృష్ణరాజు ఆల్రెడీ నర్సాపురం నుంచి టికెట్ ఆశించారు. అది బీజేపీ వర్మకు కేటాయించడం వల్ల తనకు టికెట్ రాలేదు, రఘురామ కృష్ణరాజుకు టికెట్ ఇవ్వలేనటువంటి పరిస్థితి. సో ఆయన కామెంట్ చూసినట్లయితే ఖచ్చితంగా చివరి నిమిషం వరకు కూడా నాకే టికెట్ వస్తుందని చెప్పేసి రఘురామ కృష్ణరాజు చెప్తున్నారు. అంటే మరోసారి TDP లో TDP నుంచి తనకు అవకాశం వస్తుందని చెప్పేసి కూడా రఘురామ కృష్ణరాజు కానీ, అలాగే నిన్న చూసినట్లయితే అనపర్తి నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనపర్తి టికెట్ కూడా బీజేపీ కేటాయించారు. లేదు ఖచ్చితంగా నాకే వస్తుంది, TDP నుంచి నాకే తనకే టికెట్ వస్తుందని చెప్పేసి రామకృష్ణారెడ్డి కూడా చెప్తున్నారు. సో ఈ రకంగా అసంతృప్తులు అందరూ కూడా తమకు టికెట్ వస్తుంది, ఎక్కడైతే తాము బలంగా ఉన్నామని చెప్పేసి అనుకుంటున్న అసంతృప్తులు ఉన్నారో వారైతే చివరి నిమిషంలో తమకే టికెట్ వస్తుందని చెప్పేసి కూడా వారు ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.
రైట్
విజయవాడలో చూసినట్లయితే విజయవాడ వెస్ట్ టికెట్ బీజేపీకి కేటాయించారు, TDP కాదు బీజేపీకి వెళ్ళింది. అయినప్పటికీ కూడా పోతిన మహేష్ చివరి నిమిషంలో తనకే వస్తుందని చెప్పేసి ఆయన కూడా చెప్తున్నారు. సో ఈ రకంగా మరికొన్ని మార్పులు చేర్పులు, ఎందుకంటే దాదాపుగా ఒక నలభై ఐదు రోజుల సమయం ఉంది కాబట్టి షెడ్యూల్ విడుదల అవడానికి కూడా మరొక ఇరవై రోజుల వరకు కూడా సమయం ఉంది కాబట్టి ఈలోపు కొన్నిగా కొద్దిగా స్వల్పంగా మార్పులు అయితే ఉంటాయి, పెద్దగా మార్పులు అయితే ఉండకపోవచ్చు. కానీ ఒక మూడు నుంచి నాలుగు స్థానాలు అయితే ఖచ్చితంగా TDP లో మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉన్నట్లుగా కూడా TDP నేతల నుంచి అందుతున్నటువంటి సమాచారము. ఎంపీ స్థానాలు అయితే ఎలాంటి మార్పులు చేర్పులు ఉండవు, ఎందుకంటే ఎంపీ స్థానాలకు సంబంధించి TDP అధినేత సుదీర్ఘంగా కసరత్తు చేశారు. అటు వైసీపీ నుంచి ఎవరు దిగుతున్నారు, ఎవరు బరిలో ఉంటున్నారు వారిని బేరీజు వేసుకుని అక్కడ ఉన్నటువంటి సామాజిక సమీకరణాలను కూడా పరిగణనలోకి తీసుకుని ఎంపీ అభ్యర్థులను కూడా ఫైనల్ చేశారు. కాబట్టి ఎంపీ అభ్యర్థుల విషయంలో ఎలాంటి మార్పులు ఉండకపోవచ్చు, కానీ అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కూడా కొద్దిగా స్వల్పంగా మార్పులు ఉండే అవకాశం ఉంది అవకాశం ఉంది అది కూడా మరొక వారం పది రోజుల్లోనే ఈ మార్పులు చేర్పులు కూడా ఉండేటటువంటి అవకాశం ఉంది. షెడ్యూల్కి ముందే ఎవరైనా మార్చాలనుకున్నప్పటికీ కూడా ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి ముందే ఈ వీరందరినీ కూడా మార్పులు చేర్పులు చేసి వారంతా కూడా మరీ ప్రచారంలోకి వెళ్ళడానికి మరొక నెల రోజుల అవకాశం ఉండే విధంగా కూడా ఈ మార్పులు చేర్పులు చేసే విధంగా కూడా అధినేత వెళ్తున్నారు. ప్రస్తుతానికైతే అందరూ ఇప్పటి వరకు ప్రకటించినటువంటి నూట నలభై నాలుగు మంది అభ్యర్థులకు సంబంధించి కూడా నివేదికలు తెచ్చుకుంటున్నారు, మళ్ళీ సర్వేలు చేస్తున్నారు. ఒక సర్వే కాకుండా రెండు మూడు సర్వేలు కూడా ఎట్ సేమ్ టైంలో రెండు మూడు సర్వేలు కూడా చేస్తున్నారు. ఆ సర్వే రిపోర్ట్స్ ఏ విధంగా వస్తాయో దాన్ని బేస్ చేసుకుని వారిని మార్చాలా లేదా కంటిన్యూ చేయాలా. అదే సమయంలో వారి సర్వే రిపోర్టులతో పాటుగా అవతల ప్రత్యర్థి అభ్యర్థి యొక్క నివేదికలు కూడా ఎలా ఉన్నాయి, ప్రత్యర్థి అభ్యర్థి యొక్క పనితీరు ఎలా ఉంది, అక్కడ మనం గెలవగలమా గెలవలేమా. ఎందుకంటే వైసీపీ అభ్యర్థి బలంగా ఉండి TDP అభ్యర్థి కానీ కూటమి అభ్యర్థి కానీ కనుక బలహీనంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మార్పు చేయాలనే ఆలోచనలో కూడా చంద్రబాబు ఉన్నారు. కాబట్టి సో ఇదే ఫైనల్ లిస్టు అని చెప్పుకోలేం, కానీ స్వల్పంగా అయితే మార్పులు ఉంటాయి, అలా అని పెద్దగా కూడా మార్పులు ఉండకపోవచ్చు. మొత్తం మీద అయితే TDP ఈ ఈ రోజు ప్రకటించినటువంటి ఈ తొమ్మిది అఫీషియల్గా అయితే తొమ్మిది కానీ ఎనిమిది స్థానాలు కూడా చాలా స్టడీ చేశారు. అటు చీపురుపల్లి కానీ భీమిలి కానీ గుంతకల్లు కానీ ఇక్కడ ఖచ్చితంగా గెలవాలి, మనల్ని నమ్ముకున్నటువంటి సీనియర్ నాయకులు ఉన్నారు. కళా వెంకటరావు చూసినట్లయితే ఆయనకు ముందుగా విజయనగరం ఎంపీ టికెట్ ఆఫర్ చేశారు. ఆయన వెళ్ళడానికి అవకా ఆయన సుముఖత చూపించలేదు. ఇంత పెద్ద వయసులో నేను ఎంపీగా వెళ్ళలేను, ఎమ్మెల్యేగానే అవకాశం ఇవ్వాలని చెప్పేసి కళా వెంకటరావు కోరడంతో ఆయనకు చీపురుపల్లి ఇచ్చారు. అలాగే Ganta Srinivasarao కూడా ఆయన కూడా సంతృప్తిపరిచారు.
Right,
ఉమ్మడి విశాఖ జిల్లాలో కాపు సామాజిక వర్గం నుంచి ఎవరూ లేరు కాబట్టి నాకు ఇవ్వాలని చెప్పేసి గంటా శ్రీనివాసరావు కోరిన మేరకు ఆయన కూడా భీమిలి టికెట్ ఇచ్చారు. సో ఈ రకంగా ఎప్పటికప్పుడు సర్వేలు తెచ్చుకుంటూ ముందుకెళ్తున్నారు కాబట్టి మేబీ ఒక రెండు మూడు మూడు లేదా నాలుగు మార్పులు చేర్పులు అయితే ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది.
thank you M P Rao, thanks for the updates. చీపురుపల్లిలో చివరికి కళా వెంకట్రావుకే టికెట్ దక్కింది. కిమిడి నాగార్జునని పక్కన పెట్టి పెదనాన్న వెంకట్రావుకి టికెట్ ఇచ్చారు. భీమిలిలో తన పంతం నెగ్గించుకున్నారు గంటా శ్రీనివాస్. గుంతకల్లు విషయంలో అసమ్మతి ఉన్నప్పటికీ కూడా జయరాంకే టికెట్ వచ్చింది. అనంతపురం అర్బన్లో ప్రభాకర్ చౌదరికి నిరాశ ఎదురైంది. అనంతపురం అర్బన్లో దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కి టికెట్ దక్కింది. ఆలూరులో కోట్ల సుజాతమ్మ ప్రయత్నాలు ఎట్టకేలకి ఫలించలేదని చెప్పాలి. ఆలూరు టికెట్ బీసీ నేత వీరభద్ర గౌడ్కి ఇచ్చింది TDP. దర్శిలో జనసేన అభ్యర్థి అనుకున్న ఆఖర్లో TDP కే టికెట్ దక్కింది, TDP నేతకే దక్కిందని చెప్పాలి. దర్శిలో మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు మనవరాలు గొట్టిపాటి లక్ష్మికి టికెట్ వచ్చింది. పాడేరులో మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వర్కి షాక్ ఇచ్చారు TDP నేతలు. అయితే పాడేరు టికెట్ కిల్లు వెంకట రమేష్ నాయకుడికి నాయుడికి టికెట్ ఇచ్చినట్టుగా హైకమాండ్ నిర్ధారించింది. కదిరిలో అభ్యర్థిని మార్చింది TDP. కందికుంట ప్రసాద్పై కేసులు కొట్టేయడంతో ఆయనకు బదులుగా ఆయన భార్యకి భార్యకు బదులుగా ఆయనకే టికెట్ ఇవ్వాలని నిర్ణయించారు.
విజయనగరం ఎంపీ అభ్యర్థిగా కలిశెట్టి అప్పల్ నాయుడికి టికెట్ టికెట్ ప్రకటించారు. అయితే ఎచ్చెర్ల ఎమ్మెల్యే సీట్ ఆశించినటువంటి అప్పల్ నాయుడికి అనూహ్యంగా ఎంపీ టికెట్ వరించింది. ఎచ్చెర్ల అసెంబ్లీ బీజేపీకి ఇవ్వడంతో అప్పల్ నాయుడికి ఎంపీ టికెట్ ని కన్ఫర్మ్ చేశారు. అనంతపురం ఎంపీగా అంబికా లక్ష్మీనారాయణకి టికెట్ వచ్చింది. అయితే గతంలో పోటీ చేసినటువంటి జేసీ పవన్ ని కాదని ఈసారి బీసీ నేతకి ఛాన్స్ ఇచ్చారు. కడపలో శ్రీనివాసులు రెడ్డికి నో టికెట్ అని నిర్ధారించారు.